శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మాఘపురాణం ఐదవ అధ్యాయం. మృగశృంగుని చరిత్ర. ఆ బ్రాహ్మణుడు కుత్సురుని కుమారుడు కనుక కౌత్సుడని పిలువబడుచున్నను అతనిని మృగశృంగుడనే పేరుతో పిలుచుచుండిరి. అదెటులనగా, అతడు కావేరీ నదీ తీరమున ఘోర తపస్సు చేసున్నాడు కదా. అప్పుడతను శిలవల్లే నిలబడి దీక్షతో తపస్సు చేసుకున్న సమయంలో ఆ ప్రాంతమును తిరగాడు మృగములు జంతువులు తమ యొక్క శృంగములొచ్చి అతన్ని గీకెడివి. అందుచేత అతనికి మృగశృంగుడనే పేరు సార్థకమయ్యెను. మృగశృంగునికి యుక్త వయసు వచ్చి ఉండుటచే అతనికి వివాహం చేయవలెనని అతని తల్లిదండ్రులు నిశ్చయించిరి. ఈ విషయం మృగశృంగునితో చెప్పిరి. మృగశృంగుడు వారి మాటలు ఆలకించి ఇట్లు పలికెను. పూజ్యులకు తల్లిదండ్రులారా, నా వివాహ విషయమే మీరు తలపెట్టిన కార్యం వివరించితిరి. అయినను నా అభిప్రాయం కూడా ఆలకింపుడు. అన్ని ఆశ్రమాల కంటే గృహస్థాశ్రమం మంచిదని దైవజ్ఞులు నుడివిరి. అయినను అందరూ ఆ సుఖమును పొందలేకున్నారు. దానికి కారణమేమనగా, ప్రతి పురుషునకు తనకు అనుకూలతయగు భార్య లభించినప్పుడే గృహస్థాశ్రమం యొక్క ఫలితం సిద్ధించును. దానికి ఉదాహరణగా స్త్రీ ఎటులుండాలనగా, కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజ్యేషు మాత, సేనేషు రంభ, రూపేచ లక్ష్మి, క్షమయా ధరిత్రి. ఇవి ఆరు ధర్మములు ఉండవలనని స్త్రీ గురించి వర్ణించున్నారు. అనగా ఇంటి పనులలో దాసివలెను, రాచకార్యములో భర్తకు సహకారిగా మంత్రివలెను, శయన మందిరంలో రంభవలెను, భోజన విషయమున తల్లివలెను, రూపమున లక్ష్మివలెను, శాంతి స్వభావంలో భూదేవలను స్త్రీ ఆరు విధములుగా వ్యవహరించవలెను. అంతేకాక చతుర్విధ పురుషార్థములైన ధర్మం, అర్థం, కామం, మోక్షం అని నాలుగు పురుషార్థముల్లో మోక్షం ప్రధానమైంది. అటువంటి మోక్షం సాధింపనించిన మిగతా మూడును అనవసరం. ధర్మాన్ని, అర్థాన్ని మనుజుడు ఏ విధంగా సాధించునో కామమును కూడా అట్లే సాధించవలెను. ప్రతి మానవుడు వివాహం చేసుకునే ముందు కన్య యొక్క గుణగణములు తెలుసుకోవలెను. జీవిత సుఖములలో భార్య ప్రధానమైంది కనుక గుణవంతురాలకు భార్యను పొందుట కన్నా మరొక స్వర్గం లేదు. గుణవతియగు పత్నితో కాపురం చేసిన ఆ సంసారం స్వర్గతుల్యంగా ఉండుటయే కాక అట్టి మనుజుడు ధర్మ, అర్థ, కామమోక్షములు అవలీలగా సాధించగలడు. భార్య గయ్యాళి వినయ విధేయతలు లేనిదైనచో ఆ భర్త నరకమును పొల్లిన కష్టములు అనుభవించుచు మరలా నరకకూపమునకే పోగలడు. కనుక పెండ్లి చేసుకున్నటకు ముందు స్త్రీని అనేక విధములుగా పరిశీలించి వివాహమాడవలెను. అదెటులనగా, కన్య ఆరోగ్యవతి ఏ విధమైన రోగగ్రస్తురాలే ఉండకూడదు. ఎంత అందమైనదైనను మంచి కుటుంబంలో కన్య అయి ఉండవలెను. బంధు మర్యాదలు తెలిసిన విద్యావంతురాలై దేవ బ్రాహ్మణులను పూజించినదే అత్త మామల మాటలకు జవదాటందే ఉండవలెను.
ఈ విషయములన్నీ మునుపు అగస్త్య మహాముని చెప్పి ఉన్నారు. కాన అటువంటి గుణవంతురాలు కన్యనే ఎంచుకొనవలెను, అయినా అదెటుల సాధ్యపడను అని మృగశృంగుడు తల్లిదండ్రులతో తన మనసులో ఉన్న సంశయం తెలియజేసెను. కుమారుడి మాటలకు తండ్రి సంతోషించి మరలా ఇట్లు పలికెను. కుమారా, నీ మాటలు నాకెంతయో సంతోషాన్ని కలిగించినవి. వయసులో చిన్నవాడివైనను మంచి నీతులు నేర్చుకున్నావు. నీ అభీష్టం నెరవేరవలనన్నా దీనదయాళుడగు శ్రీమన్నారాయణుడే తీర్చగలడు. భగవంతునిపై భారం వేయుము అని పలికెను. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఐదవ అధ్యాయం సంపూర్ణం.